మునిసిపల్ కార్మికులను పర్మినెంట్ చేసి కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని, అదేవిధంగా ప్రమాద బీమా సౌకర్యం, హెల్త్ ఇన్సూరెన్స్ తదితర డిమాండ్లపైన CITU Municipal Workers and Employees Union CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా రేపు మున్సిపల్ కార్మికుల సమస్యలపైన జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమానికి సంబంధించి కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల, వేములవాడలో మున్సిపల్లో పనిచేస్తున్న కార్మికులందరూ పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారికి మరి సమస్యలపైన వినతి పత్రాన్ని అందించాం. మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే ప్రభుత్వానికి నివేదించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిరిసిల్ల మున్సిపల్కి సంబంధించినటువంటి స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, పీఎఫ్ పెండింగ్ సమస్యలు, ఈఎస్ఐ సమస్య, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు రక్షణ, మౌలిక సదుపాయాల కల్పన కూడా, వీటన్నిటి మీద కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పరిష్కరిస్తామని చెప్పారు. వెంటనే పరిష్కరించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. రేపు కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలను కూడా తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. అయినా ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించకుంటే కనుక చలో హైదరాబాద్ అక్టోబర్ 8న చేపట్టబోతా ఉన్నాం. కాబట్టి అంతలోపే ప్రభుత్వం స్పందించి వెంటనే మున్సిపల్ కార్మికులకు సంబంధించి అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న, మురుగులో పనిచేస్తున్న వీరికి పర్మనెంట్ చేసి కనీస వేతనం అమలు చేయాలి. అదేవిధంగా వీరి ప్రజల ప్రాణాల కోసం పనిచేస్తున్న వీరి ప్రాణాలకు సంబంధించి చనిపోతే కూడా ఎలాంటి నష్టపరిహారం లేదు, ప్రమాద బీమా సౌకర్యం లేదు. కాబట్టి ఆ ప్రమాద బీమా సౌకర్యం అందించాలి. అదేవిధంగా విపరీతంగా పనిభారం మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కరోనా సందర్భంగా వారి ప్రాణాలకు తెగించి పనిచేసిన కార్మికుల పట్ల ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నాయి. వారితో పని చేయించుకునడం పైన ఉన్నటువంటి శ్రద్ధ వారి సమస్యల పరిష్కారం పైన ఉండడం లేదు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే సమీక్ష జరిపి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన పరిష్కరించాలనే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి పంపించి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటియు పక్షాన డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.